అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. This is Rekha. అవసరానికి ఎరేసుట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మించిన వాళ్ళు ఎవరు లేరని అనిపించుకుంటాండోళ్ళ చాలా సందర్భాలల్లో. దాదాపు ఆయనకు అవసరం ఉంటే, అంటే సామెత అంటారు కదా, అంత జుట్టు లేకపోతే అందకపోతే కాళ్ళు అని చెప్పేసి, ఆయనకు పరిపాలన చాతనవ్వట్లేదు అని చెప్పేసి అందరికి అర్థమైపోయింది. ఏ ఎన్నిక వచ్చినా ఏదో ఒక కిటుకు, ఏ ఎన్నిక వచ్చినా ఏదో ఒక గ్యారంటీ అమలు చేయాలి, ఏ ఎన్నిక వచ్చినా అవి అమలు చేస్తాడు revanth reddy అని చెప్పేసి ప్రజలు అనుకోవాలి అని చెప్పేసి ఏదో ఒక చిన్నగట్ల మొహాన వారేసినట్టు చేస్తాడు. ఇది అందరికీ తెలుసున్న ముచ్చట్ని. ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల నేపథ్యంలో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జనవరిలో పెడతారు అన్న అంశాల నేపథ్యంలో ఈ రైతు భరోసా పైసలు కూడా అప్పుడే ఇస్తాము, తొమ్మిది వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పేసి రైతులకు ఆశ పుట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అది ఇక ఇది తీయని లేకపోతే లేదు అని చెప్పేసి రైతన్నలందే అందరైతే ఎదురు చూస్తూ ఉన్నారు రైతు భరోసా పైసల కోసం. ఇక అప్పుడు ఇత్తి ఇచ్చినట్టు లేకపోతే లేదన్నట్టు అంతే కథ. ఇక లేకపోతే ఇంకో ఏడాది సాగదీసినట్లు, అంటే ఏడాదికోసారి కూడా రైతు భరోసా పైసలు అయ్యాడన్నట్టు revanth reddy. సరే, ఈ రైతు భరోసా ముచ్చట పక్కకు పెడితే జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్లు వచ్చినాయి. ఈ బై ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచిండు. అయితే నవీన్ యాదవ్ కాంగ్రెస్ అంతా ఏమీ లేదు, నా వ్యక్తిగతంగా అట్లనే గెలిచిన, revanth reddy కూడా అంత ఏమీ లేదు అన్నట్లు మాట్లాడుతున్నారు అనే ముచ్చట్లయితే ఈ మధ్య బాగా బయటకు వస్తా ఉన్నాయి. సరే, ఆ ముచ్చట పక్కకు పెడితే ఏం చేసిండు revanth reddy? jublileehills by ఎలక్షన్లలో ముస్లిం మైనార్టీ ఓట్లను తన బుట్టలో రాల్పించుకోవడం కోసం, ముస్లిం మైనార్టీ ఓట్లు ఏవైతే ఉంటాయో వాళ్ళ ఖాతాలలో పడగొట్టుకోవడం కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు. అంతకుముందు అజారుద్దీన్కి ఎమ్మెల్యే పదవి ఇస్తే, ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓడిపోయిండు. తర్వాత మొన్నటి jublileehills by ఎలక్షన్లలో అజారుద్దీన్కి కాకుండా నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చిండు. మరి జూబ్లీ హిల్స్లో అజారుద్దీన్ మీద అంత ప్రేమ ఉంటే, ముస్లిం మైనార్టీల మీద అంత ప్రేమ ఉంటే మరి అజారుద్దీన్కి ఎందుకు ఇవ్వలేదనే ప్రశ్న కూడా లేవనెత్తిండ్రు. కాకపోతే ఇక్కడ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండ్రు, ఇది అందరికీ తెలుసు. మంత్రి పదవి ఇచ్చి దాదాపు చాలా మంది అన్నారు ఇది ఒక చాక్లెట్ లెక్క, ఇది ఒక లాలీపాప్ లెక్క, ఇప్పుడు ఉంటుంది తర్వాత పోతే పోతుంది, అది ఇప్పుడు నామకే వాస్తి ఇస్తుండు అని చెప్పి చాలా మంది అన్నారు. సరే, అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో గెలిచింది. ఎన్ని అనుచిత కార్యక్రమాలకు పాల్పడ్డదో మనం చూసినాం. పట్టపగలే పోలింగ్ బూతుల కాడ కూడా పైసలు వంచిండ్రు. బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి వాళ్ళు ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని వేసుకొని వేసుకొనియకుండా కుర్చీలు వేసుకోనియకుండా కూర్చోబెట్టిండ్రు. ఇట్లా ఎన్నో అనుచి అనుచిత కార్యక్రమాలకు పాల్పడ్డరు, దాడులకు తెగబడ్డరు, పోలీసు యంత్రాంగాన్ని పోలీసు వ్యవస్థను మొత్తం వాడుకున్నారు. ఇవన్నీ చేసి జూబ్లీ హిల్స్లో అధికారంలోకి వచ్చిండ్రు. అయితే ముస్లిం మైనార్టీ ఓట్లే కీలకం అని చెప్పేసి భావించిన revanth reddy అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు కదా. మరి ఆ శాఖ ఏదో కేటాయించినట్టున్నారు, శాఖ కూడా ఇంకా కేటాయించిరా కేటాయించలేదో తెలియదు. మొత్తం మీద అజారుద్దీన్ ఇప్పుడు షాక్లో ఉన్నాడుల్లా.
ఎందుకంటే ఇప్పుడు కోదండరామరెడ్డి అండ్ అమీర్ అలీ ఖాన్ ఎవరైతే ఉంటారో వీళ్ళను గవర్నర్ కోటాలుగా కోటాలో ఎమ్మెల్సీలుగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంటే supreem court లో పిటిషన్ దాఖలైతే ఆ పిటిషన్ మీద విచారణ జరిపిన supreem court ధర్మాసనం వీళ్ళ పదవులు క్యాన్సల్ అని చెప్పేసి, వీళ్ళు పదవులకు అనర్హులు అని చెప్పేసి కోదండరామరెడ్డి అండ్ అమీర్ అలీ ఖాన్ పదవులను రద్దు చేసుకుంటా, అంటే వీళ్ళు అనర్హులు అని చెప్పేసి గవర్నర్ కోటాలో వీళ్ళు అనర్హులు అని చెప్పేసి తీసేసి పడేసింది supreem court ధర్మాసనము. ఆ తీర్పునిచ్చింది. తీర్పునిచ్చిన తర్వాత ఆ కోదండరామరెడ్డి అండ్ ఇందులో అమీర్ అలీ ఖాన్ పేరు తీసేసిండ్రు. అమీర్ అలీ ఖాన్ పేరు తీసేసి అజారుద్దీన్ పేరు పెట్టిండ్రు. ఈ అజారుద్దీన్ పేరు పెట్టి పంపించిండ్రు. వీళ్ళను నామినేటెడ్ ఏదైతే ఎమ్మెల్సీ పదవులు ఉన్నాయో ఆ ఎమ్మెల్సీ పదవులకు వీళ్ళని నియమిస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ పిటిషన్ పంపిండ్రు. అయితే supreem court ధర్మాసనం దీని మీద ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంది? గవర్నర్ కోటాలో వీళ్ళు ఎప్పుడు ఇద్దరు ఈ ఎమ్మెల్సీలుగా నియమితులు అవుతారో ఏం కథనో తెలియదు. కానీ ఈ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏప్రిల్ లోపు అజారుద్దీన్ ఒక పదవికి ఎన్నిక కావాల్సింది ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవా లేకపోతే ఎమ్మెల్యే పదవా? ఎమ్మెల్యే పదవి అంటే ఒకవేళ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లు వస్తే ఇస్తారా? అజారుద్దీన్కి ఇయ్యరు కదా. ఇచ్చేటోడైతే మొన్నటి బై ఎలక్షన్లలోనే ఇస్తుండే. ఇప్పుడు ఉన్న చాయిస్ అల్లా ఎమ్మెల్సీ పదవి. మరి ఎమ్మెల్సీ పదవి ఖాళీ కావాలంటే నవంబర్ దాకా ఆగాల్సిందే. నవంబర్ దాకా ఏ ఒక్క ఎమ్మెల్సీ పదవి కూడా ఖాళీ అయ్యే పరిస్థితి కనబడతలేదు కాంగ్రెస్ పార్టీలా. మరి ఎట్లా అజారుద్దీన్ మంత్రిగా కొనసాగుతారు? ఇప్పుడు supreem court ధర్మాసనం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. లేకపోతే ఈ దాదాపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కోటాలో నియమించిండ్రు, మరోసారి గవర్నర్ కోటాలో వీళ్ళని ఇద్దరిని నామినేట్ చేసేందుకు నివేదిక పంపింది తెలంగాణ ప్రభుత్వం. అప్పుడు కూడా అట్లా నామినేట్ చేసిండ్రు కదా. కానీ supreem court ధర్మాసనం చొరవ తీసుకుని supreem court ధర్మాసనంలో పిటిషన్ పిటిషన్ దాఖలైన పిటిషన్ మేరకు విచారణ జరిపిన తర్వాత ఈ కొట్టేసిండ్రు వీళ్ళిద్దరు అనర్హులు అని చెప్పేసి. మరి ఇందులో అమీర్ అలీ ఖాన్ పేరు తీసేసి అజారుద్దీన్ పేరు పెట్టిండ్రు. మరి అజారుద్దీన్ దేని పరంగా ఆయన ఇంకా ముఖ్యమంత్రి మాట్లాడే కదా, ఇది వరల్డ్ కప్ తీసుకొచ్చిండు ఇండియాకు అని చెప్పేసి అట్లా ఇట్లా అని చెప్పేసి గమ్మత్ ముచ్చట్లు మాట్లాడారు. అయినప్పటికి కూడా వాళ్ళకే పట్టం కట్టిండ్రు జూబ్లీహిల్స్ జనం. కానీ జర పక్కకు పెడితే ఆ ముచ్చట మొత్తం మీద ఈ ఏప్రిల్ లోపు ఏదో ఒక పదవిలో నామినేట్ కావాలి కంపల్సరీ. ఎమ్మెల్సీ పదవే, ఎమ్మెల్సీ పదవిలో ఆయన నామినేట్ కావాలి. కానీ ఇటు చూస్తే మాత్రము కాంగ్రెస్ పార్టీలో ఇటు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యే అవకాశం లేదు నవంబర్ దాకా. మరి ఏ మేరకు మంత్రిగా కొనసాగుతారు అజారుద్దీన్? ఏప్రిల్ వరకు కొనసా అది నామినేట్ కాకపోతే ఆయన పదవి చెల్లదు, ఆయనకు మంత్రి పదవి చెల్లదు అని చెప్పేసి దాదాపు చాలా మంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. పాపం మోసం చేసిండ్రు revanth reddy. ఆ ఈ ఇది ఏంటి నిజంగానే మాట్లాడుకున్నట్టు ఈ చాక్లెట్లు లాలీపాపులు లెక్క ఇచ్చిర్రా అని చెప్పేసి అందరు మాట్లాడుకుంటున్నారు ఈ అంశం మీద. చూడాలి మరి అప్పట్లోపు ఏప్రిల్ లోపు ఏమన్నా కిటికీలు ఎత్తాడా, ఎత్తుకు పై ఎత్తులు ఎత్తారా, ఎవరన్నా పోస్టు బూస్ట్ చేసి revanth reddy మరి వాళ్లకు ఎమ్మెల్యేల కోటాలు ఇస్తారా? నిజంగా ప్రేమ ఉంటే కోదండరామరెడ్డి ప్రే కోదండరామరెడ్డి మీద ప్రేమ ఉంటే, లేకపోతే అజారుద్దీన్ మీద ప్రేమ ఉంటే ఎమ్మెల్యే కోటాలు ఇచ్చేయాలి, ఎమ్మెల్సీ పదవులు ఎమ్మెల్యే కోటాలు ఇచ్చేయాలి. కానీ నవంబర్ దాకా ఏ పదవి ఖాళీ కాదు కాబట్టి ఇదొక పెద్ద క్వశ్చన్ మార్కు. షాక్లో ఉన్నాడట అజారుద్దీన్, మంత్రి అజారుద్దీన్. ఇక మంత్రి అజారుద్దీన్ అజారుద్దీన్ మంత్రిని చేసిన తర్వాత పోటీ అనేది చాలా పెరిగింది. అబ్బా మంత్రి పదవికి ఆశపడేటోళ్ళు కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో మా జాగాలో కూడా బై ఎలక్షన్లు వస్తే బాగుండు, మాకు మంత్రి పదవి ఇస్తుండే revanth reddy అని చెప్పేసి అని ఆశలలో పడిపోయేటట్టు చేసిండు revanth reddy. కాకపోతే ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి ఉంటుందా ఉడుతుందా అన్న పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చిన తర్వాత ఏమో ఉంటూ ఉంటే పోతే పోయే అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారట. మొత్తం మీద చూద్దాం మరి ఏప్రిల్ లోపు మంత్రి మంత్రిగానే ఉంటాడా లేకపోతే మంత్రికి ఏమైనా నామినేటెడ్ పదవి వస్తుందా రాదా తెలియదు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.